హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మో, ఈ పనికి మాలింది నాకు మెసేజ్ చేసిందేంటి, దీనికి తెలిస్తే నన్ను చంపేస్తుంది అనుకుని ఫోన్ పక్కన పెట్టి పడుకున్నాడు. కానీ పని దగ్గర భవానీ తనతో నవ్వుతూ మాట్లాడడం, తనతో పాటు అతనికి టీ తేవటం గుర్తు చేసుకుని రేపటి నుంచి కలిసి పనిచేస్తాం కదా, ముఖం చాటేసుకోవటం ఎందుకని తిరిగి రిప్లై ఇచ్చాడు. అదే అతను చేసిన తప్పు. ఆ మెసేజ్ ముందు ముందు ఎంత దూరం తీస్ ఎంత ఎంత దూరం తీస్తుందో చూడాలి మరి. మరుసటి రోజు కాస్త తొందరగానే నిద్రలేచారు సుజాత, మహా. ఇద్దరు స్నానాలు చేశారా? ఆ అత్తమ్మ చేశాం, ఇద్దరు ఒకేసారి అన్నారు. సరే మహా, నువ్వు వంటగదికి రా, సుజాత నాతో పాటు నువ్వు రా అని వంటగదికి వచ్చి క్యాన్లో ఉన్న లీటర్ పాలు ఇద్దరికి చెరో అర లీటర్ ఇచ్చింది. సుజాత రోజు అర లీటర్ పాలు మీకు మహాకి, ఇంకా మిగిలిన పాలు కేంద్రానికి, సరేనా అంది దేవి. అత్తమ్మ, మీ మాటకి అడ్డు వస్తు వస్తున్నందుకు క్షమించండి, నాకు ఇంకొక అర లీటర్ కావాలి అంది మహా. ఎందుకు మహా? ఈ పాలు టీకి సరిపోతాయి అత్తమ్మ, కానీ మామయ్య గారికి కంపల్సరీ పెరుగుండాలి. ఒక ముద్ద పెరుగన్నం లేనిదే ఆయనకి అన్నం తిన్నట్టుండదు. అలానే పొలం నుంచి రాగానే ఎక్కువ మజ్జిగ తాగుతారు. నాకు కాస్త పాలు ఎక్కువ వేయండి అత్తమ్మ. వచ్చిన కొన్ని రోజులకే ఇంట్లో పెద్దల ఇష్టాలు తెలుసుకున్న మహాన్ చూడగానే దేవి గారికి ముచ్చట వేసింది. సాయంత్రం మామయ్య అర లీటర్ పాలు ఇస్తారు, సరేనా? ప్రస్తుతం ఇవి తీసుకోండి. సుజాత పిల్లలకి పాలు సాయంత్రం కదా ఇచ్చేది, నీకు మహాకి సాయంత్రం కూడా పాల క్యాన్లో వేస్తాను, ఇద్దరూ సరిసమానంగా తీసుకోండి. సరే అత్తమ్మ అని హడావిడిగా తమ వంట గదికి వెళ్ళిన సుజాత ముందుగా స్టవ్ పై పాలు పొంగించి మనసులో దేవుణ్ణి తలుచుకొని స్టవ్ పై రైస్ పెట్టి కాచిన పాలు కొన్ని గ్లాసులో తీసి మిగిలినవి వాటితో టీ పెట్టింది. మహా వాటి వాటికి క్యారేజ్ పెట్టాలి కదా, పాలు పొంగించి అప్పుడు వంట చేయి సరేనా? సరే అత్తమ్మ అని స్టవ్ వెలిగించింది. అత్తగారు చెప్పినట్టు పాలు పొంగించింది. ఈ కాస్త పరమాన్నం వండి పూజ గదిలో పెట్టి దండం పెట్టుకుని వంటగదికి వచ్చింది. అప్పటికే దేవి గారు స్టవ్ పై టీ పెట్టారు. నేను పెట్టేదాన్ని కదా అత్తమ్మ, మీరు ఎందుకు పెట్టడం, మీరు వెళ్ళి కూర్చోండి, నేను టీ చేస్తాను తెస్తాను. ఖాళీగా ఉండి ఏం చేయను, కాయగూరలు కట్ చేస్తాను ఇవ్వు. కూర ఏం వండను అత్తమ్మ, ఈరోజు అమ్మా నాన్న నాన్ వెజ్ తినరు. మహా శనివారం కదా, కూరగాయలు వండు. అవును అవునా, పప్పు మామిడికాయ వండి చారు పెట్టిన అత్తమ్మ. మీ మామయ్య సూర్య అస్సలు వదలరు, ఇద్దరూ చాలా ఇష్టంగా తింటారు. రైస్ పెట్టి నేను మామిడికాయ కట్ చేస్తాను అని దేవిగారు బయటికి వెళ్ళగానే మహా బియ్యం కడిగి స్టవ్ పై రైస్ పెట్టింది. బయట ఎవ్వరూ లేరని వెనక నుంచి మహాని ఎత్తుకున్నాడు సూర్య.
ఏంటి అండి మీరు చేస్తున్న పని? ప్లీజ్ వదలండి. లేవగానే నాకు టీ ఇవ్వాలని తెలియదా నీకు అంటూ తన కౌగిల్లో ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాడు. మహాకి ఊపిరాడలేదు. ఒకవైపు అత్తగారు చూస్తుందేమో అని భయం, మరొక పక్క టీ పొంగిపోతుందన్న ఎమోషన్, కంగారు వచ్చేసింది. ప్లీజ్ వదలండి, మీకు పుణ్యం ఉంటుంది. దాదాపు ఏడుస్తున్న ధోరణిలో అధిష్టాంది మహా. భయపడకు అని నెమ్మదిగా ఆమెను వదిలాడు. కొంచెం కూడా సిగ్గు లేకపోతే సరి. ఏంటి అండి మీరు బొత్తిగా భయం అనేది లేకుండా ఇలా ప్రవర్తిస్తున్నారు అని నుదుటిని పట్టిన చెమట తుడుచుకుని స్టవ్ ఆఫ్ చేసి టీ వడగట్టి గ్లాసులో పోసింది. అమ్మా నాన్నకి ఇచ్చేసిరా. సరే సూర్య గారు అని అతని చేతికి ఒక గ్లాస్ ఇచ్చి బయట హాల్లోకి వచ్చింది. అప్పటికే మామిడికాయని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది దేవి. అత్తమ్మ టీ. మామయ్య గారు ఎక్కడ? వచ్చాను తల్లి, ఇటివ్వు టీ అని దేవి గారి పక్కన కూర్చున్నాడు. టీవీ ఆన్ చేసి వీరేశం చేతికి రిమోట్ ఇచ్చింది మహా. ఎప్పుడెందుకు మహా టీవీ పెట్టా? బయటికి వస్తూ అడిగాడు సూర్య. మామయ్య అత్తమ్మ ఇద్దరూ టీవీ చూస్తూ టీ తాగుతారండి, అలవాటు కదా అని పెట్టాను అంది. మా ఇష్ట ఇష్టాలు అన్నీ నువ్వే బాగానే తెలుసుకున్నావమ్మా. ఆ మాటకి చిన్నగా నవ్వి తన రూమ్కి వచ్చి సూర్య పనిబట్టలు ఫోన్ ఛార్జింగ్ పెట్టి వంటగదికి పరుగు తీసింది. రైస్ వాష్ చేసి పప్పు మామిడికాయ మరో స్టవ్ పై పెట్టింది మహా. ఏంటత్తమ్మా? ఇడ్లీ పిండి ఇవ్వు, నేను ఇడ్లీ వేసేలోపు నువ్వు చట్నీ ప్రిపేర్ చేయి, మిక్సీ వేస్తూ వేస్తే సరిపోతుంది. ఈలోపు సూర్య రెడీ అవుతాడు. సరే అత్తమ్మ అని పల్లీలు ఆయిల్లో వేయించింది చట్నీ కోసం. పాలకాయని పట్టుకుని మెట్ల దగ్గరికి వచ్చాడు రవి. ఇప్పటికే సుజాత అన్నం వార్చేసి స్టవ్ పై కూర పెట్టింది. ఏయ్ టీ ఇవ్వు, పనికి టైం అవుతుంది. వంట అయిందా లేదా? కూర అవుతుందండి. ఏం కూర? ఉల్లిపాయ ములక్కాడ పులుసు. సరే సరే, పిల్లలెక్కడా? వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు టీ వేడి చేస్తూ సమాధానమిచ్చింది. ఇంకా నిద్ర లేకపోవడం ఏంటి? స్కూల్కి టైం అవుతుంది కదా. సెకండ్ సాటర్డే కదా, ఈరోజు స్కూల్ లేదు, పడుకోనివ్వండి. ఇప్పుడు లేచిన వాళ్ళు వాళ్ళు నన్ను ఏ పని చేయనివ్వరు అని టీ ఇచ్చి, కాస్త టిఫిన్ తెస్తారా అంటే పిండేం లేదు, పిల్లలకైనా టిఫిన్ పెట్టాలి కదా. పక్క వీధిలో లక్ష్మి ఇంటికి వెళ్ళి అందరికీ అట్లు తెస్తాను. ఈ రోజంటే అట్లు తెస్తారు, మరి రేపటికి? ఇప్పుడు నీకు ఏం కావాలి? సూటిగా అడిగాడు. బయట టిఫిన్లు ఎందుకు? కాస్త గ్రైండర్ కొంటే సరిపోతుంది. అమ్మో వద్దు, ఇప్పుడు అంత ఖర్చు ఏం పెట్టకు. మహా వస్తూ ఉంది కదా, తనకి అడిగి పప్పు అందులో వేయి. సాయంత్రం వచ్చేటప్పుడు పప్పు తీసుకుని వస్తాను. మరి చట్నీకి మిక్సీ కావాలి కదండి. ప్రతిసారి వాళ్ళని ఏం అడుగుతాను? కాస్త అర్థం చేసుకోవే. ఒక రెండు నెలలు ఓపిక పట్టు, గ్రైండర్ మిక్సీ అన్నీ కొంటాను అని తాగిన టీ గ్లాస్ పక్కన పెట్టి నా క్యారేజ్ పెట్టి ఈలోపు రెడీ అవుతానని తన రూమ్కి వెళ్ళాడు. వాళ్ళ సంభాషణ అంతా విన్న దేవిగారు మౌనంగా కూర్చున్నారు. ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు, పెద్దోడికి మిక్సీ గ్రైండర్ లేవు, కొనిద్దామా? ఈ ఆలోచన నీకు నీకు ఎందుకు వచ్చింది? అవి లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదండి. వాళ్ళకి వంట సామాన్ దగ్గర నుంచి స్టవ్ వరకు అన్నీ కొన్నావు. ఇప్పుడు మిక్సీ గ్రైండర్ అంటే మహా ఏమనుకుంటుంది? తను ఏమనుకుంటుందండి? కాస్త బుర్ర పెట్టి ఆలోచించు, అప్పుడు అర్థమవుతుంది. చూడు, ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్త చేసుకుంటే మంచిది. నీకు అంతగా ఇవ్వాలనిపిస్తే నీ వస్తువులు ఇవ్వు అని వీరేశం అనగానే దేవిగారు ఏం మాట్లాడలేదు.